హాయ్ అండి. దీంట్లోకి దాంట్లో కనుక కాదండి, అన్నంలోకి బాగుంటుంది. చపాతీ, రోటీ, పూరి, ఇడ్లీ, దోశ దేంట్లోకైనా కూడా ఈ ఆలు కుర్మా చాలా రుచిగా ఉంటుందండి. 10 నిమిషాల్లోనే చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని, నూనె బాగా వేడైన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే చిన్నగా కట్ చేసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ రెండు కాస్త వేగిన తర్వాత ఇంగు వేసుకోండి. ఈ కుర్మాలో చాలా బాగుంటుంది రుచిగా. మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు, కానీ వేస్తే ఇంగు వేస్తే బాగుంటుందన్నమాట. ఇలా కాస్త ఇంగు కూడా వేసుకున్న తర్వాత పెద్ద సైజు బంగాళదుంపలు ఒక 3 తీసుకుని ఉడికించుకుని చేత్తోనే మనం ఇలా కాస్త మరీ మెత్తగా కాకుండా ఇలా అక్కడక్కడ మనకి ముక్కల్లా తగిలేటట్టుగా నలుపుకోవాలి చేత్తోనే. ఇప్పుడు చూడండి, ఇలా నూనెలో వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు వేయించుకోండి. కుర్మా అన్నది మంచి రుచిస్తుంది ఇలా ముందుగా నూనెలో వేయించుకోవడం వల్ల. ఇలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు మనం పసుపు, అలానే కారం, సాల్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు, అలానే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం మీరు తినే కారం బట్టైనా వేసుకోవచ్చు. అలానే మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సింపుల్గా చేసుకున్న చాలా బాగుంటుందండి ఈ ఆలు కుర్మా. కేవలం 10 నిమిషాల్లోనే చేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసాక పావు టేబుల్ స్పూన్ పంచదార వేయాలి. తప్పనిసరిగా కొద్దిగా పంచదార వేసుకోండి, వేసి వేయనట్టుగా చాలా రుచినిస్తుందన్నమాట ఈ కుర్మాకి. పంచదార కూడా మరీ ఎక్కువగా వేసుకోవద్దు, కొద్దిగా వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ అంత వేసుకుని అన్నీ కూడా ఒక 2 నిమిషాల పాటు వేయించుకోండి. ఇలా నూనె పైకి తేలేంతవరకు చూడండి, ఇలా మనకి నూనె పైకి తేలినట్టుగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు చిన్న గ్లాస్తో కొద్దిగా వాటర్ పోసుకోండి, మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా ఇలా వాటర్ పోసిన తర్వాత ఒకసారి అంతా కూడా ఈ విధంగా కలుపుకుని నూనె పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకి, దోశల్లోకి కూడా ఈ ఆలు కుర్మా బాగుంటుంది. చపాతీ, రోటీల్లోకి, పూరీల్లో కూడా బాగుంటుంది. పూరీలోకి అయితే వెంట వెంటనే చేసేసుకోవచ్చు అన్నమాట. అసలు పెద్దగా ప్రాసెస్ ఏమి ఉండదు ఇది, కానీ రుచి చాలా బాగుంటుంది. కాసేపటికి చూడండి, నూనె పైకి తేలి మనకి దగ్గరగా అయ్యింది కదా. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక 4 టేబుల్ స్పూన్ల పెరుగుని మనం పెరుగుగా కాకుండా కొద్దిగా చిలికి వేసుకోవాలన్నమాట. చూడండి, కలుపుకుని ముక్క ముక్కలుగా లేకుండా ఈ విధంగా వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా ఆలు కుర్మా ఇలా చేయండి, చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. ఎటువంటి హడావిడి లేకుండా సింపుల్గా అప్పటికప్పుడు చేసేసి పిల్లలకి, పెద్దలకి ఎవరికైనా ఇది పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు ఈ ఆలు కుర్మాని. వీడియో నచ్చితే ఒక లైక్.